దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందిన ఇప్పటికీ మారుమూల గిరిజన ప్రాంతాల్లో ప్రజలు వాటికి దూరంగానే జీవిస్తున్నారు. అడవిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న అడవి బిడ్డల పురిటి కష్టాలు వర్ణనాతీతంగా మారుతున్నాయి. గిరిజన మహిళలు అడుగడుగునా అగచాట్లు పడుతున్నారు. తాజాగా పార్వతీపురం మన్యం జిల్లాలో నిండు గర్భిణిని డోలులో తరలించాల్సి వచ్చింది. కొమరాడ మండలం గాజులగూడకు చెందిన గర్భిణి హిమరక రజనికి ఒక్కసారిగా పురిటి నొప్పులొచ్చాయి. అయితే గాజులగూడ నుంచి సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో కెమిసీల వరకు డోలీలో తరలించారు బంధువులు. ప్రభుత్వాలు మారినా గిరిజనులకు డోలీ కష్టాలు మాత్రం తప్పట్లేదని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు వరకు సుమారుగా చాలా డోలు మూతలు అనేది మా ఊరు నుంచి కెంసిలకి చాలా డోలు మూతలు అనేది జరిగాయి. ఒక డెలివరీ పేషెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే కెంసుల నుంచి మా ఊరికి సుమారు 2 కిలోమీటర్లు ఉంటుంది. 2 కిలోమీటర్లు కూడా కాలినడకతో ఒక డోలు మూతను తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాంటిది ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా గాజులగూడ గ్రామానికి ఎటువంటి రోడ్డు సౌకర్యం అనేది లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు మేము పడుతున్నాము. అలాగే పై అధికారులు కూడా మాకు స్పందించి మా గ్రామానికి సరైన రోడ్డు మార్గం మీరు దయచేయగలరని మా గాజులగూడ తరపున మేము ఒకటే కోరుకుంటున్నాం.